ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ప్యూబిక్ ఎయిర్ జననవయవాల వద్ద ఉండే వెంట్రుకలు స్త్రీ పురుషులకు ఇవి పెరుగుతాయి. చాలామంది ఎప్పటికప్పుడు ఈ వెంట్రుకలను క్లీన్గా షేవ్ చేసుకుంటారు. కొందరు వ్యాక్సింగ్, హెయిర్ రిమూవర్ వంటి పద్ధతుల్లో వీటిని తొలగించుకుంటారు. అయితే నిజానికి మీకు తెలుసా, పబ్లిక్ హెయిర్ను అసలు తీయకూడదట. అవును, మీరు విన్నది నిజమే. ఇది మేం చెప్తుంది కాదు, పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అసలు స్త్రీలు పురుషులు ఎవరైనా నీట్గా ఉండడం కోసం ప్యూబిక్ హెయిర్ని తీసేస్తారు, కానీ అలా చేయకూడదట. సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నారు. మరి వారు అలా చెప్పేందుకు గల కారణాలు ఏంటో తెలుసా? వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్యూబిక్ హెయిర్ను తీసేస్తే ఆ భాగాల్లో ఇన్ఫెక్షన్స్, చర్మంపై దద్దుర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందట. ఆ ప్రాంతంలో ఉండే చర్మం పాడవుతుందట. అందుకే పబ్లిక్ హెయిర్ను తీయకూడదు. అనేక రకాల బ్యాక్టీరియాలు, వైరస్ల నుంచి ప్యూబిక్ హెయిర్ మనకు రక్షణనిస్తుందట. కనుక ఎవరు కూడా దాన్ని తీయకూడదని సైంటిస్టులు చెబుతున్నారు. ఒకవేళ అంతగా కావాలనుకుంటే కొంతవరకు హెయిర్ను ఉండనిస్తేనే మంచిదని వారు చెబుతున్నారు. ప్యూబిక్ హెయిర్ను తీశాక అది మళ్ళీ పెరుగుతుంది కదా, అలా పెరిగే క్రమంలో ఆ భాగంలో చాలా దురద పెడుతుందట. దీంతో పాటు ఆ భాగంలో సెన్సిటివ్గా ఉండే చర్మం అలర్జీల బారిన పడుతుందట. తరచూ ప్యూబిక్ హెయిర్ను తీసేస్తూ ఉంటే కొంతకాలానికి ఆ భాగంలో ఉన్న కొన్ని వెంట్రుకలు సరిగ్గా పెరగవట. దీంతో అక్కడ బ్లాక్ హెడ్స్, మచ్చలు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందట. ఇలా వస్తే ఇంకా ఇబ్బందులు పడాల్సి వస్తుందట. జననావయవాల దగ్గర ఉష్ణోగ్రతను ఇక్కడ వెంట్రుకలు క్రమబద్ధీకరిస్తాయి. ఈ క్రమంలో వెంట్రుకలు లేకపోతే ఆ భాగంపై బయట ఉష్ణోగ్రతల ప్రభావం ఎక్కువగా పడుతుందట. అది జననావయవాలకు అంత మంచిది కాదట. కనుక ప్యూబిక్ ఎయిర్ ఉంచుకోవాలట. ప్యూబిక్ ఎయిర్ ఉండడం వల్ల లైంగిక వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందట. పలు అధ్యయనాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. ప్యూబిక్ హెయిర్ ఉండడం వల్ల లైంగిక వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందట. పలు అధ్యయనాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. కనుక ప్యూబిక్ హెయిర్ ఉండడం మంచిదని సైంటిస్టులు చెబుతున్నారు. ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.